జయకేతనం సభలో నాగబాబు సంచలన కామెంట్స్. టిడిపి జనసేన విడిపోతాయా అనే అనుమానం. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా పిఠాపురం సమీపంలోని చిత్రాడలో జరిగిన జయకేతనం సభ భారీ జనసందోహంతో కిక్కిరిసిపోయింది. ఈ వేడుకకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పవన్ కళ్యాణ్ అభిమానులు వేలాదిగా తరలివచ్చారు. సభా ప్రాంగణం జనసేన జెండాలతో ఆకర్షణీయంగా అలంకరించబడింది. భారీ ఎత్తున హాజరైన జన సైనికులు తమ జైకారాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ 12 ఏళ్ల రాజకీయ ప్రస్థానాన్ని ప్రతిబింబించే ప్రత్యేక డాక్యుమెంటరీను ప్రదర్శించారు. జనసేన ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు పార్టీ చేసిన ప్రయాణాన్ని, ప్రజా సమస్యలపై పవన్ కళ్యాణ్ చేసిన పోరాటాన్ని, ఎన్నికల్లో గడిచిన అనుభవాలను వివరించేలా ఈ డాక్యుమెంటరీని రూపొందించారు. జనసేన సిద్ధాంతాలు, లక్ష్యాలు, భవిష్యత్ కార్యాచరణపై స్పష్టతనిచ్చే ఈ ప్రదర్శన సభలోని ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నాగబాబు మాట్లాడారు. రాజకీయాల్లో నాయకుల మాట తీరు ఎంత ప్రాధాన్యమైనదో వివరించారు. నాయకులు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనే విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దాని ఫలితం ఎలా ఉంటుందో గతంలో చూశాం. నోటి దురుసుతో వ్యవహరించిన ఒక నేతకు చివరకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అందుకే పవన్ కళ్యాణ్ ఎప్పుడూ జాగ్రత్తగా వ్యవహరించారని, ప్రజలకు సమాధానమివ్వగలిగే విధంగా మాట్లాడాలని చెబుతారు అని స్పష్టం చేశారు. జగన్ కలలు కన్న హాస్యం పండించారే. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి నాగబాబు వ్యంగ్యంగా స్పందించారు. హాస్యనటులు కూడా ఇంత అద్భుతంగా నవ్వించలేరు. జగన్ కళ్ళు మూసి తెరిసే లోపే 9 నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు ఇంకోసారి కళ్ళు మూసి తెరిస్తే 5 ఏళ్లు గడిచిపోతాయి. ఆ తర్వాత అధికారం మాదే అంటున్నారు. ఇది హాస్యం కాదా మరి? మరో 20.